నెల్లూరు అయ్యప్పగుడి సెంటర్లో హత్యకు గురైన గొల్లపల్లి చిన్నయ్య అలియాస్ చిన్నాపై అనేక కేసులు, నేరారోపణలున్నాయి. అతనికి ఉదయగిరి నయా నయీం అనే పేరుంది. నియోజకవర్గంలో అనేక ఏళ్లుగా ల్యాండ్ సెటిల్మెంట్లు, భూ ఆక్రమణలకు పాల్పడ్డం, ఎవరైనా ఎదురు తిరిగితే వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడం, స్థానిక తహసీల్దార్ నుంచి ఆర్డీఓ, కలెక్టర్, ఆపై ప్రభుత్వ ఉన్నతాధికారుల వరకు ఫిర్యాదులు చేయడం, బెదిరించడమే అతని తీరుగా చెబుతున్నారు. చిన్నయ్య వెటర్నిటీ డిపార్ట్మెంట్లో చిన్న స్థాయి ఉద్యోగిగా ఉండేవాడు. అది మానేసి రియల్ ఎస్టేట్ వైపు మళ్లాడు. అక్కడి నుంచే ఈ ల్యాండ్ సెటిల్మెంట్లు, భూ కబ్జాలకు పాల్పడ్డం, అమ్మేయడం, తప్పుడు కేసులు పెట్టడం వంటి నేరాలకు పాల్పడేవాడన్న ఆరోపణలు ఉన్నాయి. గతంలో అతడి స్వగ్రామమైన సర్వరాబాదులో 11 మందిపై అట్రాసిటీ కేసు పెట్టి వారిని ముప్పు తిప్పలు పెట్టడంతో ఆ 11 మందికి శిక్ష పడింది. ఉదయగిరిలోనూ కొందరిపై ఇదే తరహాలో అట్రాసిటీ కేసులు పెట్టి ఉన్నాడు. వారికి శిక్ష పడింది. ఇందులో ఓ కేసులో చిన్న రాజీ చేసుకునేందుకు వెళ్లినా వారు ఒప్పుకోలేదు. కలిగిరిలోనూ ఓ ల్యాండ్ విషయమై కొందరిపై కేసులు పెడితే విచారణలో నిర్ధారణ కాకపోవడంతో స్థానిక కోర్టు కొట్టివేసింది. వరికుంటపాడులోని పెట్రోల్ బంకు సమీపంలో ఓ land, Udayagiri R&B guest house సమీపంలోనూ ఓ ల్యాండ్ విషయంలోనూ కొందరితో గొడవలున్నాయి. ఈ నేరాలు, సెటిల్మెంట్లతోనే చిన్నాను నయా నయీమని అంటుంటారంతా. ఆ గొడవల నేపథ్యంలో చిన్నా గత కొంతకాలంగా ఉదయగిరి వదిలేసి నెల్లూరు అయ్యప్పగుడి సమీపంలో వచ్చి స్థిరపడ్డాడు. ఇక్కడే ఓ రియల్ ఎస్టేటు ఆఫీసు తెరిచాడు. అలాగే ఫైనాన్స్ ఆఫీస్ కూడా పెట్టి లావాదేవీలు చేస్తూ నెల్లూరు వేదైపాలెం, పడారుపల్లి ఇతర ప్రాంతాలకు చెందిన వారికి ఫైనాన్స్ ఇచ్చాడు. అతడు కూడా కొందరి వద్ద పెద్ద మొత్తంలో డబ్బులు తీసుకుని ఉన్నట్లు అంటున్నారు. అలాగే బ్యాంకుల్లో ఉన్న కుదువ బంగారాన్ని విడిపించే వ్యాపారం కూడా మొదలుపెట్టాడు. వీటిల్లో అనేక కిరికిరీలకు పాల్పడేవారని అంటున్నారు. అలాగే ఉదయగిరి నియోజకవర్గంలోని ఓ మహిళతో అతడికి వివాహేతర సంబంధం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఈ విషయంలోనూ అనేకసార్లు గొడవలు జరిగినట్లు తెలుస్తోంది. ఆయా ఆరోపణలు, ఇతర వ్యవహారాలపై ఉదయగిరి నియోజకవర్గంలోని అన్ని పోలీసు స్టేషన్లలో ఇతడు పెట్టిన కేసులు, ఇతడిపై ఇచ్చిన ఫిర్యాదులున్నాయి. ఈ నేపథ్యంలో అతడి వల్ల తీవ్రంగా ఇబ్బంది పడ్డవారు, మోసపోయినవారు, అవమానపడ్డవారు ఈ హత్యకు పాల్పడి ఉంటారని భావిస్తున్నారు. అలాగే అతడి హత్యకు నెల్లూరు నగరానికి చెందిన కిరాయి హంతకులతో సుపారీ మర్డర్ చేయించి ఉంటారా అనే కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. చిన్నయ్య హత్యకు గురయ్యాక ఆ ఇంటి నుంచి ఓ 6-7 మంది వెళ్తున్నట్లు ఓ పెద్దాయన చూసినట్లు పోలీసులు అంటున్నారు. అలాగే అతడికి బాగా తెలిసిన వాళ్లే ఇంటి వరకు వచ్చి హత్యకు పాల్పడి ఉంటారని అంటున్నారు. ఏది ఏమైనా చిన్నయ్య మర్డర్తో నెల్లూరులో కలకలం రేగుతోంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24x7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.